కేజీ న్యూస్కి స్వాగతం. రాష్ట్రంలో ఎక్కడ విపత్తులు వచ్చినా వారిని ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ ముందుంటారని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నారు. ఈ నెల నాలుగున అనంతపురంకి చెందిన మల్లికార్జున, శశికళ దైవ దర్శనం కోసం నేపాల్ వెళ్లి అక్కడ అల్లర్లలో చిక్కుకుపోయారు. మంత్రి లోకేష్ చొరవతో పాటు వారు సురక్షితంగా అనంతపురం చేరుకున్న నేపథ్యంలో
మల్లికార్జున, శశికళ దంపతులను ఎమ్మెల్యే దగ్గుపాటి, జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్ పరామర్శించారు. వారికి మిఠాయిలు తినిపించారు. వారు కూడా సంతోషంగా ఎమ్మెల్యేకి మిఠాయిలు తినిపించి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. మంత్రి లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అసలు బ్రతుకుతామా లేదా అన్న పరిస్థితి నుంచి మంత్రి నారా లోకేష్ చొరవతో ఇంటికి చేరుకున్నామని బాధితులు అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ గతంలో కర్నూలులో వరదలు వచ్చినప్పుడు, విజయవాడలో బుడమేరు వంక పొంగి పొర్లినప్పుడు, హుదూద్ తుఫాన్ వంటి సమయాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు క్షేత్రస్థాయిలో ఉండి యంత్రాంగాన్ని మొత్తం కదిలించి బాధితులకు సాయం చేసి విపత్తు నుంచి బయటపడేలా వ్యవహరించారన్నారు. ఇప్పుడు అదే బాటలో మంత్రి నారా లోకేష్ పయనిస్తున్నారన్నారు. అనంతపురంలో ఎన్డీఏ పాలనలో తొలి అతి బహిరంగ పెద్ద బహిరంగ సభ నిర్వహిస్తున్నప్పటికీ నేపాల్ అల్లర్ల నేపథ్యంలో తెలుగువారి కోసం ఆయన ఆ సభకు కూడా హాజరు కాలేదన్నారు. అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి చెందిన ఇద్దరిని సురక్షితంగా తీసుకొచ్చినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ కు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
మీరు మధ్యలో రావద్దండి. అది సుధీర్ జనరల్ వాయిస్ వేసుకోలేదు. ఇంకా ఉంది పాయింట్ కొట్టింది.
మీరు సైడ్ రండి, మీరు అందరూ ఈడే ఉంటే ఆయన ఎట్లా పోతారు?
కొద్దిగా
నా, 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 నా.
ఖచ్చితంగా వచ్చినారు. తెలుగుదేశం పార్టీ తరఫున మా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, నారా లోకేష్ బాబు గారు పంపించారు.
లోకేష్ గారు వెళ్ళి పలకరించమని చెప్పేసి మరీ చెప్పారు.
ఆ? మీరు అక్కడ ఉన్నప్పుడు ఎంత టెన్షన్ పడి ఉంటారో ఏమో, మీ మీరు అక్కడ ఎంత టెన్షన్ పొందారో ఇక్కడ లోకేష్ బాబు గారు అనంతపూర్లో ఇంత పెద్ద బహిరంగ
లైవ్ ఎట్లన్నా పెట్టుకోరా, ఏం కాదు, పైన పెట్టు.
విజయ్ విజయ్ లోగో వస్తుంది విజయ్.
సభ ఉన్నా కూడా మీకోసం బహిరంగ సభ
నా ఎమ్మెల్యే గారు
అంటే ఎన్ని రోజులు ఉన్నారు ఆడ?
ఓకే.
ఫైవ్ డేస్ ఉంటా. కూర్చో
వస్తాను అన్న మాట్లాడతాను.
కూర్చో మల్లికార్జున, చైర్ వేసుకో.
నాలుగో తారీఖు బయలుదేరినాను సార్.
ఏం టూర్కి పోయినారా?
వైర్లు వస్తున్నాయి, వైర్లు వైర్లు వైర్లు.
ఎన్ని రోజుల కోసం పోయినారు?
నేను ఆరో తారీఖు సార్,
ఎన్ని రోజుల కోసం పోయినారు?
కొంచెం తీ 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 తీ
పదహైదు రోజులు సార్.
పదహైదు రోజులు. ఏమన్నా ఇబ్బంది కలిగిందారా మీకు?
నీకేం అడ్డం వచ్చినా? నాకు ఎల్సిడి నలుగురు కనపడాలి కదా, ఎల్సిడి కనపడాలి.
నాకు ఇబ్బంది అంటే ఈ హర్తాల వల్లనే మనకు ఇబ్బంది అయింది సార్. ఎందుకంటే ఇబ్బంది బయటికి రావద్దని మన గవర్నమెంట్ కూడా చెప్పిందంట సార్. లోకేష్ బాబు గారు చెప్పారంట.
మీతో మాట్లాడారు సార్ ఏమన్నా లోకేష్ గారు?
నాతో మాట్లాడలేదు సార్, మాకు గ్రూప్లో
అక్కడ అక్కడ
అసలు
ఒక ఆమె ఆ, అధికారులు వీడియో కాన్ఫరెన్స్ చేశారు సార్.
అధికారులు అధికారులు కానీ ఎవరైనా మాట్లాడారా మీకు అందరికీ కలిపి?
ఆ, ఆ, ఇద్దరు ముగ్గురికి చేసి మేము రాత్రి రెండున్నరకు వచ్చినాం సార్.
ఎన్ని గంటలకు వచ్చినారు మీరు వీరికి?
అవును సార్. ఆ, విశాఖపట్నం సార్. విశాఖపట్నంలో మళ్ళీ అక్కడ ఎం ఎంపీ గారేమో సార్, ఆయన ఆ, ఆయనే సార్.
డైరెక్ట్ ఫ్లైట్ విశాఖపట్నంలో పలాస కలిసి రిసీవ్ తీసుకున్నారు రిసీవ్ చేసుకున్నారు.
ఆయన బాగా మాకు రిసీవ్ చేసుకొని మాకు బాగా చూసుకున్నారు సార్. తర్వాత తిరుపతి వచ్చాం
మొత్తం ఇదంతా Lokesh sir last three days నుంచి అక్కడ ఉండి
అవును సార్.
మనం మనం బయట బయట తీసుకుందాం వాయిస్.
ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి అనంతపూర్కి రావాలి. యాక్చువల్గా మొన్న మీటింగ్ ఉండింది మధ్యాహ్నం,
గోవర్ధన్, మన లోగో పెట్టుకో.
అవును
కానీ నేపాల్లో మీరంతా ఉన్నారని చెప్పేసి దాదాపు రెండు వందల ఇరవై ఐదు మంది ఉన్నారని చెప్పేసి లోకేష్ గారు అనంతపూర్ ప్రోగ్రామ్ కానీ క్యాన్సిల్ చేసి
శ్రీకృష్ణ, లోగో ఉందా?
చేస్తా.
కూర్చొని మొత్తం ఈ రెండు వందల ఇరవై ఐదు మందిని ఏ మన ఏపీకి తీసుకొని వచ్చినారు, మొబిలైజ్ చేసుకొని తీసుకొని స్పెషల్ ఫ్లైట్లో నిన్న నూట నలభై ఐదు మంది వచ్చి వచ్చినారు.
సార్ సార్ ఇటు చూడండి. మీరు అటు వెళ్ళండి, మీరు వెనక్కి, ఇంకా వెనక్కి వెళ్ళండి. అన్న ఇటు చూడండి కొద్ది కెమెరా వైపు చూడండి. కృష్ణ అది మీరు కూడా ఎమ్మెల్యే గారు స్వీట్ ఎదురుగానే ఇటు చూడండి ఒకసారి.
Sir. Okay sir, okay. చాలా కృతజ్ఞతలు సార్.
కొద్దిగా రామ్మ, కొద్ది బయటికి రా.
మీరు సేఫ్గా వచ్చినారు, అదే చాలు తల్లి. ఇద్దరు మనవరాళ్ళు మనవరాళ్ళు ఏం చేస్తారు?
మనవరాలు చిన్నపిల్లలు sir, fifth class, third class. రెండో అబ్బాయి బీటెక్.
జై లోకేష్ బాబు, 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 జై లోకేష్.
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై ఎన్డీఏ ప్రభుత్వం, జై చంద్రబాబు నాయుడు. చంద్రబాబు.
ఈరోజు నేపాల్లో దాదాపు రెండు వందల ఇరవై ఐదు మంది తెలుగువారు కాఠ్మండు నేపాల్లో జరిగిన అల్లర్లో ఇరుక్కోవడం జరిగింది. దానిలో భాగంగా గత రెండు రోజుల నుంచి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మా యువ నాయకుడు గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక ఆర్టీజీఎస్ సెంటర్ని ఏర్పాటు చేసి ఒక కమాండ్ కంట్రోల్ రూమ్లో మా హోమ్ మినిస్టర్ గారు, అలాగే మా మినిస్టర్ కొండపల్లి శ్రీనివాస్ గారు, దుర్గేష్ గారు, నలుగురు మినిస్టర్ల ఆధ్వర్యంలో మా యువ నాయకుడు నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈ నేపాల్లో ఉన్న తెలుగు వారందరినీ తీసుకొని రావడం జరిగింది. నిన్నటి రోజున కాఠ్మండు నుంచి ఒక స్పెషల్ ఫ్లైట్ వేసి దాదాపు నూట నలభై ఐదు మంది తెలుగువారిని కాఠ్మండు నుంచి విశాఖపట్నంకి, విశాఖపట్నంలో దాదాపు విశాఖపట్నం పరిసర ప్రాంత వాసులు దాదాపు నూట నాలుగు మందిని, అలాగే మన రాయలసీమకు సంబంధించి నలభై మంది తెలుగువారిని నిన్నటి రోజున నిన్న సాయంత్రం ఆరు గంటలకి మన ఆంధ్రప్రదేశ్కి తీసుకొని రావడం జరిగింది. గతంలో కానీ మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కర్నూలు తుంగభద్ర ఉప్పొంగి కర్నూలు మునిగిపోతే మనం ఉన్నాము, మేమున్నాము, మన తెలుగుదేశం కార్యకర్తలు అంతా ఉన్నామని చెప్పేసి ఆ రోజు కర్నూలు విపత్తు నుంచి కర్నూలు ప్రజలను కాపాడడం జరిగింది. అలాగే హుద్హుద్ తుఫాన్ వస్తే హుద్హుద్ తుఫాన్లో దాదాపు విశాఖపట్నం అంతా సర్వనాశనం అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆ రోజు మొత్తం యంత్రాంగాన్ని అలాగే కార్యకర్తల్ని విశాఖపట్నం పంపించి చంద్రబాబు నాయుడు గారు రాత్రి మూడు గంటలు పడుకొని మళ్ళీ పొద్దున్నే ఐదు గంటలకు లేచి కార్యకర్తల్లోనూ ఉత్సాహం నింపి, అధికారుల్లో ఉత్సాహం నింపి ఆ రోజు హుద్హుద్ తుఫాన్ నుంచి కాపాడడం జరిగింది. ఇవే కాకోకుండా మా యువ నాయకుడు నారా లోకేష్ గారు ఉక్రెయిన్లో అయితే ఏమి, అలాగే దుబాయ్లో అయితే ఏమి, ఎవరైతే ఇబ్బంది పడ్డారో అందరినీ తీసుకొచ్చి ఈరోజు వాళ్ళకి ఏపీలో మళ్ళా ఉపాధి కల్పించి వాళ్ళని కాపాడిన పరిస్థితులు. మొన్నటికి మొన్న విజయవాడలో బుడమేరు వంక తెగిపోయి విజయవాడ వాసులకి వాసులు అంతా ఇబ్బంది పడితే మొత్తం యంత్రాంగాన్ని, ముఖ్యంగా మా యువ నాయకుడైతే ఏమి, అలాగే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నడుములోతు నీళ్ళలో నడిచి కార్యకర్తల్ని అలాగే యంత్రాంగాన్ని ఉత్తేజపరిచి ఇబ్బంది రాకూడదు, అక్కడ ఉండే కార్యకర్తలందరినీ ఆదుకోవాలి, అక్కడ ఉండే ప్రజలందరినీ ఆదుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని మొత్తం స్టేట్ మొత్తం అక్కడంతా ఉండేటట్లు ఏర్పాట్లు చేయడం జరిగింది. అంటే వారం రోజుల్లోనే మొత్తం ఏదైతే బుడమేరు వంక ఎఫెక్ట్ ఏదైతే ఉందో మొత్తం అంతా క్లీన్ చేసేసి మళ్ళా పాత పరిస్థితులు తీసుకొని రావడం జరిగింది. అంటే మా తెలుగుదేశం ప్రభుత్వం కానీ, మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, మా యువ నాయకులు నారా లోకేష్ గారు కానీ విపత్కర పరిస్థితులు వస్తే మేము ముందున్నాం, మనం ముందుంటాము అని చెప్పేసి ఒక మెసేజ్ మొత్తం భారతదేశానికే పంపించడం జరుగుతూ ఉంది. అలాగే రెండు రోజుల కిందట నిన్న లేక మొన్న అనంతపూర్లో అంత ప్రోగ్రాం పెట్టుకొని, అంటే ఎన్డీఏ కూటమిలో ఫస్ట్ ప్రోగ్రాం భారీ సక్సెస్ చేయాలని చెప్పేసి దాదాపు నాలుగైదు లక్షల మంది స్వచ్ఛందంగా తరలి వచ్చినా కానీ అంత ప్రోగ్రాం పెట్టుకొని కానీ మా యువ నాయకుడు నాకు మన రాష్ట్ర ప్రజలు రాష్ట్ర ప్రజలే ముఖ్యమని చెప్పేసి ఆ ప్రోగ్రాం కానీ అటెండ్ అవ్వకోకుండా మొత్తం యంత్రాంగాన్ని అమరావతిలో పర్యవేక్షిస్తూ రెండు వందల ఇరవై ఐదు మంది ఎవరైతే తెలుగు తెలుగు వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కాపాడడం జరిగింది. ముఖ్యంగా నిన్న మా రాయలసీమ వాసులు దాదాపు నలభై మంది ప్రత్యేకమైన ఫ్లైట్లో తీసుకొచ్చి అక్కడి నుంచి ఏ ఊరికి ఆ ఊర్లో బస్సులు అయితే కార్లు అయితే ఏర్పా ఏర్పాటు చేసి ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గం నుంచి ఇద్దరు గత వారం నుంచి అక్కడ ఉంటే చిక్కొని ఉంటే వాళ్ళు బతుకుతామో చస్తామో అనే పరిస్థితుల నుంచి ఈరోజు తీసుకొచ్చి ఈరోజు రాత్రి మూడు గంటలకి ఇక్కడ అనంతపూర్కి తీసుకొని రావడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా మా అనంతపురం అర్బన్ నగర ప్రజల తరఫున మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకుడు గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
జిల్లా నుంచి దాదాపు పద్నాలుగు మంది ఉన్నారు. అనంతపూర్ నుంచి ఉమ్మడి జిల్లా నుంచి పద్నాలుగు మంది ఉన్నారు. అనంతపురం అర్బన్ నియోజకవర్గం నుంచి రెండు, మిగతా వాళ్ళంతా సత్యసాయి నుంచి ఉన్నారు. అందరినీ సురక్షితంగా ఆర్డీఓ గారు, డిఆర్ఓ గారు, మలోల గారు ఉండి నిన్న తర్వాత ఒక ఇద్దరు ఆర్ఐలు, తర్వాత ఒక ఎంఆర్ఓ మొత్తం అంతా తిరుపతి ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకొని అక్కడ ఉండే నాయకులు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా రిసీవ్ చేసుకొని అక్కడ తీర్థప్రసాదాలు అంటే కాళహస్తి ప్రసాదం, అలాగే మన టీటీడీ తిరుపతి వెంకన్న ప్రసాదం ఇచ్చేసి ప్రతి ఒక్కరిని అక్కడ భోజన ఏర్పాట్లు అన్నీ చేసి సురక్షితంగా వాళ్ళ ఇళ్ళకి చేర చేర్చడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తాను.